YCP హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో జగన్ కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఇళ్లలో సిట్ సోదాలు నిర్వహిస్తోంది. జగన్ వ్యక్తిగత సహాయ కార్యదర్శి K.N.R. నివాసంలోనూ సోదాలు జరుగుతున్నాయి. మద్యం కుంభకోణంలో ముడుపుల రూపంలో 3,200 కోట్ల రూపాయలు చేతులు మారినట్లు సిట్ ప్రాథమిక ఆధారాలు సేకరించింది. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన కీలక నిందితులు రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో పాటు మరికొందరి స్టేట్మెంట్ల ఆధారంగానూ సిట్ సమాచారం సేకరించింది. పాలసీ రూపకల్పన, ఏ స్థాయిలో ఏ అధికారిని నియమించాలి అనే విషయంలో ధనుంజయ రెడ్డి కీలక పాత్ర పోషించారని సిట్ చెబుతోంది. మద్యం పాలసీ రూపకల్పన, సరఫరాదారుల నుంచి ముడుపుల వసూళ్లు, ఆ సొమ్మును డొల్ల కంపెనీలకు మళ్లించడంలో పాత్ర ఉందని భావిస్తోంది. పర్సంటేజ్ల గురించి చర్చించేందుకు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మద్యం కంపెనీ యజమానులతో హైదరాబాద్, తాడేపల్లిలో పలుమార్లు సమావేశమయ్యారని, వసూలు చేసిన సొమ్మును షెల్ కంపెనీల ద్వారా మళ్లించారని సిట్ దర్యాప్తులో ఆధారాలు సేకరించింది. ఆ సొమ్ము అంతిమంగా ఎవరి ఖాతాకు చేరింది అనే విషయం దర్యాప్తులో తేలాల్సి ఉందంటున్న సిట్ ఈ క్రమంలోనే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, జగన్ వ్యక్తిగత సహాయ కార్యదర్శి K.N.R. ఇళ్లలో సోదాలు చేస్తోంది.